ఈ ప్రతిరోజు వారానికి రెండో మూడో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా ఇవాళ చేవెళ్ళ వికారాబాద్ రూట్లో ఒక ఏది లారీ, అదేవిధంగా బస్సుకు యాక్సిడెంట్ జరిగిందని ఇప్పుడే తెలిసింది. నేను అనుకుంటా బస్సులో ఏది నలభై యాభై మంది సీట్లు ఉంటుంది, మళ్ళీ అందులో ఎంతమంది చనిపోయినారని ఇంకా వివరాలు తెలుస్తలేదు. ఏదైనా పెద్ద యాక్సిడెంటే ఎక్కువ మంది చనిపోయి ఉండొచ్చు అనేది జనం ఏది ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే బస్సులో నలభై యాభై మంది ఉంటే యాక్సిడెంట్ అయింది, మళ్ళీ దాని తర్వాత ఆ ట్రక్ వానికి కూడా వాళ్ళు కూడా చనిపోయి ఉండొచ్చు. ఏదైనా ఇలాంటి సంఘటన జరగకుండా నా ఉద్దేశం ఏంటంటే సేమ్ రోడ్ సింగిల్ రోడ్ లో ఉన్న దగ్గరే ఎక్కువైతున్నాయి. ఏది అటు నుంచి వచ్చేది చేవెళ్ళ దగ్గర పెద్ద రోడ్ అన్నారు, కొంతవరకే చేసిండ్రు, అక్కడ పూర్తి కాలేదు. అది ఫోర్ లైన్ చేయాలని ఉన్నది, కానీ ఒకే లైన్ నడు, కొంత భాగం చేసిండ్రు, ఇంకో భాగం చేయలేదు. ఎందుకంటే చేవెళ్ళ నుంచి వికారాబాద్ పోయే రూట్ లో అక్కడి వరకు ఏది పరిగి నుంచి వచ్చే రోడ్ అయింది, ఇక్కడ వికారాబాద్ లో ఇంకా జరగలేదు. ఇలాంటి యాక్సిడెంట్లు జరిగి ప్రజలు చనిపోవడం చాలా బాధాకరం. మరి ఎంతమంది చనిపోయిండ్రు అనేది వివరాలు ఇప్పుడు తెలుస్తాయి. ఏదైనా చనిపోయిన కుటుంబాలకు ఎవరికైతే దెబ్బలు తగిలినాయో కుటుంబాలకు నా ప్రగాఢ సంతాపం. అదేవిధంగా క్షతగాతులకు ప్రభుత్వం ఇమీడియట్నే ఆదుకోవాలని, అదే కూడా మన ఇది నీవు ఇటు నుంచి బస్సు అటు నుంచి ట్రక్కు డైరెక్ట్ కొట్టుకున్నట్టుంది, అక్కడ పోతే తెలుస్తుంది. ఏదైనా ఆ కుటుంబ సభ్యులకు భగవంతుడు ఏదైతే నా పూర్తి కండోలెన్స్ విచారం చేస్తున్నా, బాధపడుతున్నా, రోజు వారానికి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది కనుక దీని మీద కొద్దిగా ఈ స్పీడ్ ఎక్కువ, పెద్ద రోడ్లు అయితేనేమో స్పీడ్లో పోతున్నారు, సింగిల్ రోడ్ అయితే యాక్సిడెంట్స్ అవుతున్నది. కనుక నా ఉద్దేశంలో ఈ రోడ్లు కూడా తొందరగా ఏదైతే ఫోర్ లైన్ చేసేస్తే చేవ ఏది చేవెళ్ళ నుంచి వికారాబాదు ఇటు పరిగి వరకు ఇలాంటి యాక్సిడెంట్లు జరిగాయి. ఎందుకంటే చాలా మంది పోతున్నారు ఇప్పుడు గ్రామాలకు, బస్సుల వల్ల మహిళలు ఎక్కువ పోతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఫ్రీ బస్ ఇచ్చిందని అందరూ ఎక్కుతున్నారు, ఊర్లలోకి పోతున్నారు కదా. ఏదైనా ప్రభుత్వం దీని మీద కొద్దిగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ దీని మీద శ్రద్ధ వహించి, అదేవిధంగా ప్రభుత్వం ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది చనిపోయినారు, కొందరు పదిహేను అంటున్నారు, కొందరు పదహారు అంటున్నారు, ఎంతమందో తెలియదు. కానీ చనిపోయిన కుటుంబాలను ప్రగాఢ సంతాపం, ప్రభుత్వం వెంటనే వారికి ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేయాలి. ప్రభుత్వం ఇమీడియట్ గా అక్కడికి పోయి ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది పోలీసు అధికారులతో అడిగితే తెలుస్తుంది. ఏదైనా చాలా బాధాకరం చనిపోవడం అనేది, బస్సులలో ప్రయాణం చేస్తుంటే చనిపోవడం అనేది. అదేవిధంగా ట్రావెల్ జరుగుతుంటే కూడా కార్ల యాక్సిడెంట్, మొన్న బస్సు తలగబడింది ఏది కర్నూలు దగ్గర. ఈ విధంగా యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నది. దీని మీద ప్రభుత్వం శ్రద్ధ వహించి ఫ్యూచర్లో ఇలాంటి నడిపే వెహికల్ వ్యక్తులను కూడా నేను రిక్వెస్ట్ చేయాలి. ఎందుకు స్పీడ్ గా పోతారు? పోయేదేదో కొద్దిగా చూసిపోతే ఇలాంటి యాక్సిడెంట్ జరిగే కదా, ట్రక్ తప్ప బస్సు వన్ తప్ప అనేది పోలీసు వివరణ ఇస్తుంది. ఏదైనా నా ప్రగాఢ సంత చనిపోయిన కుటుంబాలకు, దెబ్బలు తగిలిన వారికి ప్రగాఢ వారికి చికిత్స ఇచ్చి చనిపోయిన కుటుంబాలకు నా ప్రగాఢ సంతాపం.